రోజు దేవుని మాట లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఆరో వచనం. వారు ఈలాగు మాట్లాడుచుండగా ఆయన వారి మధ్య నిలిచి మీకు సమాధానముగాకని వారితో అనెను. దేవుడు ఈ సమయంలో ఈరోజు నీతో చెప్తున్న మాట సమాధానం. నీ జీవితంలో సమాధానం అనుగ్రహిస్తానంటున్నాడు. ప్రతి అనుకూ అనుకూలంగా లేని పరిస్థితిని నీకు అనుకూలంగా మారుస్తానంటున్నాడు దేవుడు. అప్పుల రుణాలు, అప్పుల వారు విసిగించే పరిస్థితి, అదే రీతిగా ఆర్థిక ఇబ్బందులు, సతమతమవుతూ నలిగిపోయిన ప్రతి పరిస్థితిలో దేవుడు నీకు సమాధానాన్ని అనుగ్రహిస్తానంటున్నాడు. ఏ రీతిగా అనుగ్రహిస్తాడు? నువ్వు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ జీవితంలో సమాధానాన్ని అనుగ్రహించడానికి ఆయన పూనుకున్నాడు. ఆయన ప్రేమిస్తున్నాడు, నువ్వు కూడా ఆయన ప్రేమిస్తే నీ జీవితము నీ జీవితంలో అంతా సమాధానమే, అసమాధాన పరిస్థితులు ఏమీ ఉండవు. ఇక నీకు జీవితంలో సంతోషమే తప్ప సంతోషం కాని పరిస్థితి అంటూ ఏది నీకు ఎదురు అవ్వదు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు చెప్తున్నాడు, వారు ఇలాగ మాట్లాడుచుండగా వారు ఎలా మాట్లాడుచున్నారు? ఏం మాట్లాడుచున్నారు? దేవుని గురించి మాట్లాడుచున్నారు. దేవుని యొక్క కార్యాల గురించి, ఆయన చేసిన ఆశ్చర్యకార్యాల గురించి, ఆయన చేసిన బోధ గురించి, ఆయన కురిపించిన ఆత్మీయ మన్నా గురించి. ఆత్మీయ మన్నా అంటే ఏంటి? దేవుని వాక్యం. ఆయన వాక్యం చెప్పుతుంటే ఆకలి దప్పులు ఉండేవి కాదు. మనకు అందరికీ తెలుసు, ఎవరు ఆత్మీయ మన్నాను భుజించారు ఆయన ఆయన దగ్గర కూర్చొని? ప్రియమైన సహోదరి సహోదరులారా, మరియా ఆత్మీయ మన్నాను ఎంతో చక్కగా ఇష్టంగా ఆవిడ భుజించింది, స్వీకరించింది. మరి దేవుడేమన్నాడు? మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకున్నది. మార్త, నువ్వెందుకు విస్తారమైన పనుల్లో మునిగిపోయావు? దేవుని మాట, దేవుని బిడ్డలు మన ఇంటికి వచ్చి వాక్యం చెప్పినప్పుడు, వారు ప్రార్థన చేసినప్పుడు మనం అందరం ఏకీభవించాలి. అది చాలా విలువైన సమయం. పనులు ఉండొచ్చు, విస్తారమైన పనులు ఉండవచ్చు, అవి తర్వాత చేసుకోవాలి. కానీ ఆ ప్రార్థన వాక్యము దొరకమన్నా దొరకదు, వారు రమ్మన్నా రారు. దేవుడు వారిని పంపించినప్పుడు మనం శ్రద్ధగా వినాలి. అదే రీతిగా దేవుని మాటలు ఎక్కడ దొరుకుతాయి? ఆయన సన్నిధిలో దొరుకుతాయి. ఆత్మీయ మన్నా అంటే దేవుని వాక్యము, అది దేవుని సన్నిధిలోంచి వినబడుతుంది మన చెవులకు. మనం ఆయన సన్నిధికి ప్రతి వారం వెళ్ళాలి. ఆయన ఒక మాటలు విని మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అలా చేయడం ద్వారా దేవుని యొక్క దృష్టి, కనుదృష్టి, ఆయన చెవులు మన వైపు ఉంటాయి. మనం ఆయన ప్రేమిస్తే దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తాడు. ఎప్పుడైనా సరే ఒక స్నే స్నేహితురాలైనా స్నేహితుడైనా ఉంటాడు. అస్తమానం వారే వచ్చి వారే మాట్లాడి వారే పలకరించి వారే మన ఇంటికి ఫ్రూట్స్ అయ్యి పట్టుకొచ్చి వెళ్ళడం వెళ్తే అది ఎన్ని రోజులు ఉంటుంది? కొద్ది రోజులే ఉంటుంది. నువ్వు మాత్రం వెళ్ళవు, నువ్వు మాత్రం ఏం పలకరించవు, వారి ఇంటికి వెళ్ళవు, వారిని పలకరించవు, వారు వచ్చినప్పుడే పలకరిస్తావు, వారు ఏం తీసుకొస్తే తింటావు, మరి నువ్వేమీ తీసుకెళ్ళవు. అది ప్రేమ ఉన్నట్ట లేనట్ట? ఉన్నట్టని నువ్వు అంటావు. కానీ అటువైపు వ్యక్తి ఏమనుకుంటారు? ప్రేమ లేదు, అస్తమానం నేనే వెళ్తున్నాను కానీ నేనే పట్టుకెళ్తున్నాను, మా ఇంటికి ఒక్కసారి కూడా రావట్లేదు, ఏమీ తీసుకురావట్లేదు, ఇంకా అనవసరం అని ఆ స్నేహం ఏమైపోతుంది? ప్రక్కకు తొలగిపోతుంది. అదే రీతిగా దేవుడు కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ప్రేమ దేవుడు ప్రేమిస్తున్నప్పుడు నువ్వు కూడా ప్రేమిస్తే ఆ ప్రేమ ఎంతో విలువైంది, గొప్పది. ఎన్నో గొప్ప కార్యాలు నీ జీవితంలో జరిగే విధానాన్ని నువ్వు చూస్తావు. అంతేగాని దేవుడు ప్రేమిస్తున్నాడు, ప్రేమమూర్తి అని ప్రార్థన చేయకుండా, వాక్యం వినకుండా నువ్వు ప్రక్కగా ఉంటే దేవుడు కూడా ప్రక్కగా జరిగిపోతాడు. ఆయన కృప ప్రక్కకి వెళ్ళిపోతుంది. అప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన కృపను మనం ఎడబాటు చేసుకోకూడదు. ఆయన కృపకు సమీపంగా ఉండాలి. ఆయన సన్నిధికి నడవాలి. ఆయన వాక్యాన్ని వినాలి వినాలి. వినుట ద్వారా ఏమవుతుంది? విశ్వాసం కలుగుతుంది. అంత మాత్రమే కాకుండా మన జీవితాల్లో ఉన్న ప్రతి ఇబ్బందికరమైన పరిస్థితి తొలగిపోయి మన జీవితాల్లో సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. సమాధానం ఉంటే ఇంకా ఇంకేముంటుంది? అంతా సంతోషమే. సమాధానం కాకపోతే ఇబ్బంది, కానీ మన జీవితాల్లో దేవుడు సమాధానాన్ని అనుగ్రహిస్తే, అంటే ఎటువంటి సమాధానం? నీ యొక్క కోరికలు సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాడు దేవుడు. అంత మాత్రమే కాకుండా నీకు ఏ పరిస్థితులు అయితే ఇబ్బందిగా ఉన్నాయో అవన్నీ తొలగించి ఒక మంచి రాజబాటలో దేవుడు నడిపిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు ఈ సమయంలో ప్రభా నాయన తండ్రి నువ్వు చెప్పావయ్యా తండ్రి సమాధానం అవుతుందని. అవును తండ్రి, ఆ సమాధాన పరిస్థితులను తొలగించే దేవుడుగా ఉన్నావు ప్రభా. మా జీవితంలో ప్రభా నాయన ఏ యొక్క పరిస్థితి అసమాధానంగా ఉందో ప్ర ఆ యొక్క అసమాధాన పరిస్థితులన్నీ తొలగించి సమాధానాన్ని అనుగ్రహించి మా జీవితాలను సంతోషకరంగా చేస్తున్న దేవా నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా తండ్రి నాయన.
తండ్రి అబ్రహాము తండ్రి ఆతిథ్యం ఇచ్చాడు అయ్యా తండ్రి. అబ్రహాం దేవుని ఎంతగానో ప్రేమించాడు ప్రభా తండ్రి. తన జీవితంలో ఎన్నో మేలును పొందాడు ప్రభా. ఆ రీతిగా ప్రభా నాయన మేము కూడా ప్రభు నిన్ను ప్రేమించి ప్రభా నాయన నువ్వు ఇచ్చే సమాధానాన్ని పొందుకునే జీవితాన్ని మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. మా జీవితాలను సమాధానాన్ని అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. నువ్వు ప్రేమించి నువ్వు మాట పలికిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను అయ్యా. నీ మాట వాస్తవమైనది తండ్రి. మనుషుల మాట అయితే అవాస్తవం అవుద్ది కానీ ప్రభా నీ మాట విలువైంది, గొప్పది ప్రభా నాయన. మా జీవితాలు ధన్యకరం చేసేదయ్యా తండ్రి. నువ్వు మాట పలికావయ్యా తండ్రి, అది ఏ పరిస్థితి అయినా అవ్వచ్చు ప్రభా. నువ్వు సమాధానాన్ని అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. నీ కృపతో నీ మేలతో నింపండి, నీ శక్తితో నింపండి అయ్యా. ఈ వర్షాకాలం తండ్రి నాయన ప్రతి బిడ్డని ప్రభా నాయన నీ వెచ్చని కౌగిట్లో వెచ్చగా ఉంచండి ప్రభా తండ్రి. నా చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. చలిగాలు తగలకుండా నీ కాపుదల్లో ఉంచండి అయ్యా. కృపగల దేవుని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.